ఇందు మూలంగా సమస్తమైన ప్రజలకి తెలియజేయడం ఏమనగా మా నూరికి ఎలక్షన్ ఆఫీసర్ గారు వచ్చారు పంచాయతీ ఎలక్షన్ గురించి మీ అందరికి వివరాలు చెప్పడానికి మా నూరు గుడి మండపం దగ్గర సాయంత్రం సభ ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ రావాల్సిందిగా తెలియపరచడం ఇదే రా బాబు కొత్తగా ఉందాకి మనకి చేతి నిండా పుట్టు దొరికింద్రా ఇప్పుడు కాయలో ఒప్పుకుంటారా మీ పేరు నాదమ్ముని కాదు నా అని సోదర ఇన్నేళ్లుగా మీ ఊళ్ళో ఎలక్షన్ జరగలేదంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది విలువైన మీ ఓటును మీకు నచ్చిన వ్యక్తికి వేసి మీ నాయకుణ్ణి మీరే ఎన్నుకోవాలి అది పౌరునిగా మీ బాధ్యత అయ్యోనర కాసు బాధ్యత బాబా బాబా అసలు మా ఊళ్ళో ఎలక్షన్ పెట్టినా దేవుడు గారి నిలబడతారు ఆయనే గెలుస్తారు అసలు మా దేవుడి గారికి ఎదురు నిలబడే ధైర్యం కానీ దమ్ము కానీ ఉన్న మగాడు మా ఊళ్ళోనే లేదండి ఉన్నాడు నేనే ఆఫీసర్ గారు ఆ దేవుడికి ఎదురుగా నేను నిలబడతాను రాజా ఏమిటా బాబుడు దేవుడు కాదు పోటీ నోరు ముసుకు పోబులు మేము మూసుకుంటాను కూకోవాయ్ ఏమిటయ్యా ఇప్పుడే కథ మంచి పాకాని పడిందండి మీ పవర్ ఏంటో వాళ్ళందరికీ తెలియాలి అది మీ పేరేమిటి బాబు రాజా ఇటు రండి మీరు దేవుడి గారికి ప్రత్యర్థిగా నిలబెట్టడానికి నిర్ణయించుకున్నారా అవును అయితే ఇదిగో ఈ నామినేషన్ పేపర్ మీద సంతకాలు చేయండి దేవుడు గారు మీరు కూడా చేయండి మీ ఊళ్ళో కూడా అన్ని ఊళ్ళతో పాటు వచ్చే నెల ఐదో తారీఖున ఎన్నికలు జరపడానికి నిర్ణయించాం వస్తాను మంచి మర్యాద మంచి మర్యాద తెలుసు కాబట్టి న్యాయంగా ఎన్నికల్లో నిలబడి తరతరాల పొగరబోతానని బద్దలు కొట్టడానికి ఎన్నారా ఇదిగో రాజా నువ్వు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బొబ బొబడిపోతావు అప్పుడు నువ్వు ఓడిపోయినప్పుడు నీ అన్నయ్యని వదిలి ఆస్తిపాస్తులన్నిటినీ వదిలేసి కట్టుడ్డలతో ఈ ఊరు విడిచిపెట్టి పెద్ద పెద్ద వెళ్ళిపోవాల్సి వస్తే ఆలోచించుకో అదే నేను ఈ దేవుణ్ణి ఊరి నుంచి వెళ్ళిపోమంటే ఒప్పుకుంటాడా దేవుడి గారికి ఎలా కుదురుతుందండి ఐదు వందల ఎకరాల భూస్వామ ఆయన ఆస్తిపాస్తున్నీ వదిలేసి కట్టుగుడ్డలతో ఇంకెక్కడికైనా వెళితే అడుక్కుని అడుక్కు తిని బతకాల్సిందే పైగా ఈ వరుసాలికి ఎవ్వడు ముమ్మ ముమ్మ ముస్టి కూడా వెళ్ళి సరే నువ్వు ఓడిపోతే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవు నేను ఓడిపోతే నీ దగ్గర కొనుక్కున్న పొలాన్ని ఎక్కిస్తా అన్యాయంగా తీసుకున్న నా పొలాన్ని ఇవ్వడం మాత్రమే కాదు పాటు దేవుడు చేయమంట అవును అదే అదే సరైన పందం ఈ ఎన్నికల్లో ఈయనే గాని ఓడిపోతే నా పొలంతో పాటు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయాలి అప్పుడే ఈ పందానికి నేను ఒప్పుకుంటా ఇంతమంది ముందు ఈ దేవుడు కూతురించి పెళ్లి జనవంటి జనం వాళ్ళ ముందు ఆదేశం కూర్చోండి కూర్చోండి అయినా వారితో పన్యం కట్టడానికి మీరు దంకుతారేంటండి వాడెంతాకత ఎంత మీద వాడు గెలవడమే గెలిచి తీరేది మీరేనండి మీరు హాయిగా బెడ్ మీద తరిగొడ్డేసో పడుకోండి అయ్యా ఈ ఒక్క విషయంలో నా మాట వినండి బాబు రాజా సరేనయ్యా నువ్వు అన్నట్టుగానే ఎన్నికల్లో నువ్వు గెలిస్తే దేవుడు గారు నీ దగ్గర లాక్కున్న పొలాన్ని నీకు తిరిగి చేయడమే కాకుండా వారి అమ్మాయిని నీకే ఇచ్చి పెళ్లి చేస్తారు కానీ ఎన్నికల్లో నువ్వు ఓడిపోతే ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని ఇప్పుడే ఎక్కడే కాగితం మీద రాసి సస సస సంతకం పెట్టాలి నేను కాగితం రాసి సంతకం పెడతాను అలాగే ఆయన కూడా రాసిస్తాడా అడుగు ఇంత దూరం వచ్చాక వెనక తగ్గే మనిషి కాదు దేవుడు పది మంది ముందు ఒక మాట అన్నాడంటే ప్రాణం పోటీ చేస్తారు పెట్టుకుంటాడు అసలు అయినా పోటీ అంటే అంటే రాజా ఇది బాగా చక్క చదువుకుని సంతకం పెట్టు అయ్యా తమరు కూడా ఇది బాగా చదువుకుని సంతకం పెట్టండి వరాహపురం పంచాయతీ ఎన్నికల్లో రామినేని రాజేంద్ర బాబు గారు తన ప్రత్యర్థి దాసన్ చెక్క దేవుడు గారిపై మూడు వేల ఏడు వందల యాభై రెండు ఓట్ల తేడాతో గెలుపొందారు నమస్కారం అండి మీరు మాది పువ్వుల అండి నేను ప్రెసిడెంట్ అండి నా బాబా అవునండి ఇంతకీ మీరు వచ్చిన పని మీరు మీ ఊర్లో కట్టించినట్టే నేను మా పువ్వుల పాలలో సాయిబాబా గుడి కట్టించానండి తన ఎగ్ర ప్రాజెక్ట్కి మీరు రావాలండి సరే కూర్చోండి ఇప్పుడే వస్తా నమస్కారం అన్నయ్య గారు నమస్కారం అమ్మా కాఫీ తీసుకోండి మంచిదాండి ఊరు పువ్వుల అండి అందుకే పద్ధతి పాడు లేకుండా ఇలా వచ్చారు పద్ధత ఏంటమ్మా మీరు అనేది అవునండి ఓ పెళ్ళైన ప్రెసిడెంట్ ఇంటికి వచ్చేటప్పుడు ఆయనకు పెళ్ళ ఉంటుంది ఆ ఆడ కూతురింటికి వట్టి చేతులతో వెళ్ళడం పద్ధతి కాదు ఓ పువ్వులో కాయలో పళ్ళు గుడ్డో గూసో తీసుకెళ్లాలని కూడా తెలియదంటే పువ్వుల పాలం కాకపోతే మరేమొద్ది బావా ప్రెసిడెంట్ గారికి పెళ్లి ఎప్పుడైంది అయ్యో రామా అది కూడా తెలియదా అంతేలే పువ్వుల బాలం ఆడికి తెలియదులే అమ్మా నాకు తెలుసు ప్రెసిడెంట్ గారు పెళ్లికి రమ్మని కూడా పిలిచారు ఆ టైంలో నా కడుపులో పాములు పడి రాలేకపోయాను ఒక్క నిమిషం టైం ఉంది అదే ఏమైపోయారు ఏమిటండి ఇవన్నీ మాది పూలు పాలమైనంత మాత్రారా ఆ మాత్రం మంచి జట మాకు తెలియదంటారా ఓ పెళ్ళైన ప్రెసిడెంట్ గారి ఇంటికి వచ్చేటప్పుడు ఉత్తచోరులతో కదా మరి పెళ్ళా ఎవరి గురించి మీరు మాట్లాడుతుంది ఆట పట్టించుకోండి ప్రెసిడెంట్ గారు ఆ అమ్మగారిని పిలవండి మా అమ్మగారిన అదేనంటే ఈ ఆవిడ గారిని మా ఆవిడినా పిలిచారండి చలో చేస్తుందని గంజిలో మజ్జిగ పోసి కరివే ప్యాకేజ్ తీసుకొచ్చాను తీసుకోండి అమ్మగారు పూలు పళ్ళు తెచ్చాం తీసుకుంటా బాబు అమ్మాయి గారు నీళ్ళు వేసుకున్నారైతే అమ్మాయి గారు నీళ్ళు వేసుకుందో మామం కడుకుందో నాకేం తెలుసా నిన్ను చెప్తాను ఇక్కడే చెప్పండి వాళ్ళు పూల పాలే వాళ్ళేదా తప్పే ఉంది ఇక్కడే చెప్పండి చెప్పండి బాబు ఉంది ఏదో పూలు పాలు వాళ్ళ మీరు కాసేపు ఊరుకుంటారా అవును మా ఆయనకి పెళ్ళ ప్పుడు ఎవరైనా మధ్యలో కల్పించుకుంటే కారం తిన్నంత మంట కదండి మామూలు కారం కాదు కొరి కారం నువ్వుల గోరింకలు మల్లె ఉన్నారు కదా శిలకాయ గోరింకల మల్లె ఉండకుండా కాకి పిచ్చుకెల్లా ఉంటారేటి పువ్వుల పోరా అనిపించవు ఏంటే వాళ్ళ ముందేదో పెద్ద సొంత పెళ్ళాల కటింగ్ ఇస్తున్నావు ఎత్తి కొడితే ఏట్లో పడతావు వదలండి అరే వాళ్ళని పంపించరండి తర్వాత ఇద్దరు వదలండి ఎదురండి గారా తమరే మధ్య మూట్లో ఉన్నట్టున్నారా తర్వాత వచ్చి కలుపుతా ఆగండి నిన్ను వదిలా ఏంటి బాబు చూడు వదిన ఇది ఆ పెద్ద మనుషుల ముందు వెర్రి వేషాలు వేస్తూ రెచ్చిపోతుంది నేనేం వెర్రి వేషాలు వేయలేదు పెళ్ళం వేషం వేశాను ఏ బాలేదా చా నోడమే వదినా దాన్ని పట్టుకుని నాలుగు బాదు నాకెందుకయ్యా మీ ఇద్దరి మధ్య గొడవ అంత మోజుగా ఉంటే నువ్వే బాదుకో నువ్వు బాధమ్మా సీత వదిన నేను రానా ఎందుకు నాకు ఉమ్మ కావాలి ఇక్కడక్కడ కర్ర కావాలంట ఉమ్మ కావాలి ఏంట్రా నేను గోడెక్కడే మళ్ళీ ఎక్కావు అది చి పట్టుకునే తీరుగా చి చీచీ చచ్చిపోయిన మన పెరుమా దాత బతుకుంటే ఎంత బాధపడేవాడు